ఒకానొక ఊర్లో సుధాకర్ అనే తెలివైన మంగలివాడుండేవాడు. తెలివంటే మామూలు తెలివి కాదు, మహా తెలివన్నమాట. అతనికి సరిగ్గా క్షవరం చేయటమే రాదు. కాని మాటలతో మాయచేస్తాడు. తను చేసిన క్షవరాన్ని సమర్థించుకుంటాడు. ఊరిలో ఒకచోట క్షవరం డబ్బా పెట్టుకోకుండా మంగలివాణ్ణొచ్చాను అంటూ సైకిల్ మీద ఊరంతా తిరుగుతూ ఉంటాడు. జుట్టు కత్తిరించుకోవాలనుకున్నా, గడ్డం చేయించుకోవాలనుకున్నా వాళ్ళంతా అతని మాటలు విని తమ ఇంటి దగ్గరే చేయించుకునేవాళ్ళు. అది తన భార్య వైదేహికి నచ్చేది కాదు.
ఏమయ్యా, రోజు ఇలా సైకిల్ మీద మంగళవాడినొచ్చానంటూ ఊరంతా తిరగడం ఏమైనా బాగుందా చెప్పు?
బావుంది కాబట్టే కదా వైదేహి రోజూ సైకిల్ మీద ఊరంతా తిరుగుతుంది.
నాకు మాత్రం ఏం బాగాలేదండి. మనింటి చుట్టుపక్కలున్న అమ్మలక్కలు కలిసినప్పుడు వైదేహి మొగుడు ఊరంతా తిరిగి క్షౌరం చేయకపోతే బతకలేడే పాపం అంటూ హేళనగా మాట్లాడుతూ ఉంటే భలే కోపం వస్తుంది.
నా మీద హేళన చేసిన వాళ్ళ మీద బతికించావు.
మీ మీదే.
వాళ్ళెన్ని మాటలన్నా పట్టించుకోబాకు వైదేహి. ముఖ్యంగా వాళ్ళ మీద కోపం అసలు తెచ్చుకోబాకు. వాళ్ళ మాటలతో హేళన చేసినా, నలుగురు ముందు అవమానించినా మనం మాత్రం నవ్వుతూ చాలా సంతోషం అని చెప్పాలి.
మీకెంత చెప్పినా చెవిటోడు ముందు శంఖ ఊదినట్టేనని ఈ మాటతో పూర్తిగా అర్థమైంది.
ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి వైదేహి.
ఏమిటో అంతలా ఆలోచించేది?
మనలో మనమాట వైదేహి.
ఏమిటో ఆ మనలో మనమాట?
నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పు, నాకు పూర్తిగా జుట్టు కత్తిరించటం గాని, ఘాటు పెట్టకుండా గడ్డం సరిగ్గా చేయడం గాని వచ్చా?
ఏది సరిగ్గా రాదు. జుట్టు కత్తిరించమంటే నెత్తి మీద ఒక చిన్న గిన్నెని బోర్లించి చుట్టుపక్కల చేస్తావు. ఇక గడ్డం చేయమంటే వణుకుడు రోగం వచ్చిన వాళ్ళలాగా వణికిపోతా ఎన్ని ఘాట్లు పెడతావో ఆ దేవుడికే తెలియాలి.
అట్టాంటప్పుడు నేను నీ ఉద్దేశం ప్రకారం ఊర్లో ఓ చోట క్షవరం డబ్బా పెట్టుకుంటే ఏమవుద్ది చెప్పు?
డబ్బా పెట్టుకుంటే నలుగురు వచ్చి కూర్చుంటారు, నాలుగు మాటలంటారు. ఒకరు కోపం వచ్చినా మిగతా ముగ్గురు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. కట్టేసి కొట్టిన గేదె పరిస్థితి అవుతుంది.
అందుకే వైదేహి, నేనిట్టా సైకిల్ మీద ఊరంతా తిరుగుతూ వాళ్ళింటి దగ్గరే నాలుగు మంచి మాటలు చెప్తూ క్షవరం చేస్తున్నాను. మన మాటలు వాళ్ళకి కలిసి వస్తున్నాయి, వాళ్ళ ఎంట్రుకలు మన కడుపులు నింపుతున్నాయి, ఇట్టా చీకు చింత లేకుండా జీవించేలా చేస్తున్నాయి.
ఏమో అనుకున్నాను, తమరో తెలివైనోళ్లే. ఉండండి, క్షవరం డబ్బా తీసుకొస్తాను. ఆ చెప్పడం మర్చాను, కత్తిరించిన ఎంట్రుకలను తీసుకొచ్చి సంచిలో పోస్తున్నారు. ఇప్పటికే ఒక సంచి నిండిపోయింది.
వాటి గురించి నేను ఆలోచిస్తానులే గాని వైదేహి, నువ్వెళ్ళి క్షవరం డబ్బా పట్టుకురా. వైదేహి వెళ్ళిపోయింది. సుధాకర్ బయటకొచ్చి సైకిల్ మీద కూర్చున్నాడు. వైదేహి క్షవరం డబ్బా తీసుకొచ్చి సైకిల్ వెనక పెట్టింది. సుధాకర్ సైకిల్ తొక్కుతూ ఊళ్ళోకి వెళ్తూ, మంగళవాణ్ణి వచ్చానమ్మా, మంగళవాణ్ణి. అందంగా జుట్టు కత్తిరిస్తాను, ఘాట్ లేకుండా గడ్డం చేస్తాను, మంగళవాణ్ణి వచ్చాను అంటూ ఊర్లో ఉన్న రచ్చబండ దగ్గరికొచ్చాడు. అక్కడే ఊరంతా ఉంది. సూటుబూటు ఒక అధికారి రచ్చబండ మీద నిలబడి ఉన్నాడు అతను. సుధాకర్ సైకిల్ని పక్కన పెట్టి రైతు కృష్ణయ్య దగ్గరికి వచ్చాడు. ఎవరికిట్టయ్యా ఇతను? ఏదో అధికారొచ్చాడు, ఊరు వాళ్ళతో మాట్లాడేదుందంట. రచ్చబండ దగ్గరికి అందరూ రావాలని సర్పంచ్ గారు చెప్తే వచ్చాం. ఇంకా ఏం చెప్పలేదు. అతన్ని చూస్తుంటే అధికారులా కనిపించడం లేదు కృష్ణయ్య. నీకు గడ్డం చేయడమే సరిగ్గా రాదు, అతను అధికారి కాదంటున్నావా? కృష్ణయ్య, నీతో ఏం మాట్లాడినా కష్టమేనయ్యా. ముందు ఆ అధికారి ఏం చెప్తాడో ఇను. ప్రజలారా, నేను చెప్పేది అందరూ శ్రద్ధగా వినండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఒకేసారి చెప్తాను. నేను చెప్పినప్పుడే మీరంతా వినాలి, లేదంటే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ప్రమాదంలో పడకుండా ఉండండి. అయ్యా అధికారి గారు, ముందుగా తమరు వచ్చిన విషయం చెప్పండి. ఇలా చూడండి, ఇంటి పన్ను పొలం పన్ను బాగా పెరిగిన విషయం మీకు తెలిసిందే. కానీ ఎవ్వరూ కట్టలేదు. అందరూ చాలా అంటే చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి హెచ్చరికొచ్చింది. ఇంటి పన్ను పొలం పన్ను కట్టని వాళ్ళ పంటల్ని జప్తు చేస్తున్నాం. ఆ మాట విని ఊరి వాళ్ళందరూ కోపంగా గట్టిగా అరిచారు. అందరూ వినండి, నిదానంగా ఉండండి, వినయంగా ఉండండి, కోపం తెచ్చుకోవద్దు. ఆ అధికారి చెప్పేది పూర్తిగా వినండి. కోపం తెచ్చుకున్నా ఆవేశంతో అరిచినా ఏ ప్రయోజనం లేదు. ఇంటి పన్ను పొలం పన్ను కట్టని కారణంగా అమ్మడానికి సిద్ధంగా ఉన్న తమరి పంటల్ని తీసుకొచ్చి నా పొలంలో పోయండి. నేను వచ్చి చూసి ఏ పంట ఎవరిదని పేరు రాసి పెడతాను. ఇక వెళ్ళండి. అయ్యా అధికారి గారు, నా పొలంలో ఒక దిక్కుగా పొట్టేల్సిందండి. అందులో ఓ పాముందండి. మేమంతా నాగదేవత అంటూ పూజించుకుంటున్నాం. సర్పంచ్ గారికి తెలుసండి. అవునండి, పైగా వెంకటయ్య మా బంధువే. అతని పొలంలో పండిన పంటని దేవతకిస్తాడు. ఆ దేవత తిరిగి వెంకటయ్యకిస్తుంది. అందుకని తమరు వెంకటయ్య పంటని మాత్రం జప్తు చేయకండని విన్నపం. ఓ అలాగా, పుట్టా నాగదేవత అంటున్నారు కాబట్టి మీ నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను. వెంకటయ్య పంటని తప్ప మిగతా వాళ్ళ పంటల్ని తీసుకొచ్చి నా పొలంలో వేయండి, వెళ్ళండి అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ ఆ అధికారిని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా విన్న మంగలి సుధాకర్కి ఏదో అక్కడ తప్పు జరుగుతున్నట్టుగా అనిపించింది. అదే విషయాన్ని కృష్ణయ్యతో అన్నాడు. కృష్ణయ్య, ఈ అధికారి మాటలైన తర్వాత నీకేమనిపించింది? ఆ పొట్ట నా పొలంలో ఎలిసినా బాగుండు. నాగదేవత పేరు చెప్పి నా పంట నేనే తీసుకునేవాణ్ణి. ఉన్న పంట మొత్తం ఇంటి పన్ను పొలం పన్ను కింద జప్తు చేస్తే ఇక తినేదట్టాగా బతికేదట్టాగా అని చెప్తూనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధాకర్కి నిమిషం పాటు ఏమీ తోచలేదు. సైకిల్ తొక్కుతూ మంగలివాణ్ణంటూ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఊరి మొత్తం ఇంటి పన్ను పొలం పన్ను కింద జప్తు చేస్తానన్న పంట గురించి, ఆ బాధల గురించి మాట్లాడుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటారు. ఇక సుధాకర్ దిగులుగా ఇంటికొచ్చాడు.
ఏం జరిగిందండి అలా దిగాలుగా ఉన్నారు?
సుధాకర్ జరిగింది మొత్తం చెప్పాడు.
అయ్యో, మరిప్పుడెలా?
అదే ఏం చేయాలో అర్థం కావటం లేదు వైదేహి.
అయినా మీరెందుకంటే దిగులు పడడం? అసలే తమరు తెలివైన వాళ్ళు, తమ తెలివితో ఈ ఊరు వాళ్ళకొచ్చిన పనుల సమస్యని తీర్చలేరా?
ఎంత ఆలోచించినా సరైన ఉపాయం ఏం దట్టడం లేదు వైదేహి.
అప్పుడు మీరే స్వయంగా క్షౌరం వంకతో సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూడండి. ఎలాగో ఇది పంటని కాజేయాలని చూస్తున్న పన్నాగమని అంటున్నారు కదా, మాటల్లో ఏదైనా ఉపాయం తట్టొచ్చు.
అవును వైదేహి, నువ్వు చెప్పింది కూడా బాగుందిగా అని సైకిల్ మీద క్షవరం డబ్బా పెట్టుకుని సర్పంచ్ గారి ఇంటివైపు వెళ్తుంటే తన ముందు పాము వెళ్లడం కనిపించింది. సుధాకర్ ఆగిపోయాడు. పాము, నాగదేవత. ఇక అప్పుడే సుధాకర్కి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అదే సైకిల్ మీద చెరువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తుమ్మ చెట్టును చూశాడు. బంక కనిపించింది. ఆ బంకని తీసుకున్నాడు. సైకిల్ మీద ఇంటికొచ్చాడు. వెంట్రుకలున్న సంచి దగ్గర కూర్చున్నాడు. వైదేహి విచిత్రంగా చూస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వెంట్రుకలను ఉపయోగించి తన తెలివితో కిరీటం ఉన్న పాముని తయారు చేశాడు. వైదేహి చూసి ఎంతో మురిసిపోయింది.
భలే ఉందండి.
ఇప్పుడు ఈ పామే వైదేహి మన ఊరి వాళ్ళని ఆ అధికారి నుంచి కాపాడేది అని తెల్లారుజామున ఆ పాముని తీసుకెళ్లి పంటలున్న అధికారి పొలంలో వేశాడు. మరుసటి రోజున రైతులు ఆ పొలం దగ్గరికి వచ్చారు. ఆ పొలంలో పోసిన పంటల మధ్య కిరీటంతో మెరుస్తున్న నాగుపాము విగ్రహం కనిపిస్తుంది. అందరూ గుసగుసలాడుకుంటూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఏమీ తెలియనట్టుగా అప్పుడు సుధాకర్ అక్కడికి వచ్చాడు. సుధాకర్ కూడా దండం పెట్టుకుంటాడు. ఇంతలో అధికారి, సర్పంచు, వెంకటయ్య ముగ్గురు కలిసి పొలం దగ్గరికి వచ్చారు. నా పొలంలో నాగదేవత విగ్రహం వెలవటమేంటి? ఇదంతా నేను నమ్మను. ఎవరైనా నాగదేవత విగ్రహాన్ని తీసేయండి. మన్నించాలి అధికారి బాబు, మాలో ఎవరం ముందుకొచ్చి నాగదేవత విగ్రహాన్ని ముట్టుకోలేం, మేం తీయలేం. అయినా నేను పన్నుల కింద మీ పంటల్ని జప్తు చేయకుండా వదిలిపెట్టను. అలా ఎలా జప్తు చేస్తారు అధికారి గారు? నిన్నే కదా పొట్ట నాగదేవత మీ నమ్మకాన్ని నేను కాదన్ను, నేను కూడా నమ్ముతున్నానని చెప్పారు. ఇప్పుడు ఏకంగా మీ పొలంలో నాగదేవత విగ్రహం ఎలిసింది. ఇప్పుడు ఇట్ట మాట్లాడుతున్నారు. ఈ రెండింట్లో ఏది నిజం? నిన్న చెప్పింది నిజమా, ఇప్పుడు చెప్పేది నిజమా? నన్ను భలే ఇరకాటంలో పడేశావు కదా సుధాకర్, నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడు ఇక్కడ ఏం మాట్లాడినా గొడవ జరుగుతుంది. చెప్పండి అధికారి గారు, వెంకటయ్య పొలంలోని పంటని నాగదేవత తీసుకొని తిరిగి అతనికి ఎత్తన్నప్పుడు మీ పొలంలో విగ్రహ రూపంలో ఎలిసిన నాగదేవత తీసుకొని తిరిగి ఎవరి పంట నాలుగిస్తుందిగా అని సుధాకర్ చెప్పగానే ఊరివాళ్ళు అవును ఇస్తుంది, నాగమ్మ తల్లి అందరినీ సమానంగా తన బిడ్డల్లాగే చూసుకుంటుందని చెప్తారు. దాంతో అధికారి మౌనంగా ఉంటాడు. అంతేకాదు ప్రజలారా, నాగదేవత వెలిసిన ఈ అధికారి గారి పొలంలో మన నాగమ్మ తల్లి గుడి కడదాం, పూజలు చేద్దాం, ప్రతి పంటలో కొల్చే మొదటి కిలోని అమ్మవారికి ఇవ్వాలి, ఏమంటారు? అప్పుడు అందరూ అవును అని గట్టిగా చెప్పటంతో సర్పంచ్తో కలిసి అధికారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరి పంటని వాళ్ళు తీసుకున్న తర్వాత ఊరి వాళ్లకు సుధాకర్ అసలు విషయం చెప్తాడు. అప్పుడు అందరూ కలిసి తెలివైన మంగలి అనిపించుకున్నావని కృతజ్ఞతలు చెప్పి మరింత బాగా చూసుకుంటారు సుధాకర్ని. సుధాకర్ మాత్రం తనకు వచ్చినట్టుగానే జుట్టు కత్తిరించుకుంటూ గడ్డం చేసుకుంటూ సంతోషంగా ఆ ఊళ్ళో జీవిస్తూ ఉంటాడు.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఆకాశంలో అందంగా నక్షత్రాలు, స్వచ్ఛంగా గాలి. ఇప్పుడు ఒక మంచి కథ చెప్పొచ్చు కదా తాతయ్య?
నీకెలాంటి కథలు చెప్పాలి? దెయ్యాల కథలు చెప్పాలా, లేక రాజుల కాలం కథలు చెప్పాలా?
అమ్మో, దెయ్యాల కథలొద్దు తాతయ్య, నాకు భయమని తెలుసు కదా నీకు. సరే సరే, రాజుల కథలు చెప్పు తాతయ్య.
సరే చిట్టి తల్లి. అనగనగా ఒక రాజుండేవాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు వేటకెళ్ళి ఏడు చేపలు తెస్తారు.
ఒక చేప ఎండలేదు, ఎందుకు ఎండలేదని అడిగారు. ఇదే కదా ఎన్నిసార్లు చెప్తావు తాతయ్య? ఇది కాకుండా వేరే కథ ఏమైనా ఉంటే చెప్పు.
అలాగే తల్లి, నీకు ఒక కొత్తగా చెప్తాను అంటూ కథ మొదలుపెట్టాడు. చాందిని ఎంతో ఆతురతగా వింటుంది. అలా వింటూ వింటూనే మెల్లగా నిద్రలోకి జారుకుంది. సాంబయ్య కూడా చాందినికి దుప్పటి కప్పి పడుకున్నాడు. ఉదయమైంది. అమ్మా చాందిని, లెగు తల్లి, నదొడ్డుకెళ్ళి చేపలు పట్టాలి
హా తాతయ్య, లేచాను. ఆగు, పళ్ళు తోముకుని వస్తాను
అని వెళ్ళింది. కాసేపటికి వచ్చిన చాందిని,
తాతయ్య, మరి మనకి సద్ది మూట ఏం కట్టావు?
సద్దన్నం మామిడికాయ తొక్కు గట్టాను తల్లి.
మామిడికాయ తొక్క అయితే బాగా తింటాను ఇవాళ.
నువ్వు త్వరగా రా చాందిని, పొద్దున్నైతే చేపలు బాగా పడతాయి. త్వరగా వెళ్ళి ఏట మొదలు పెట్టాలి.
తాతయ్య అయిపోయింది, వస్తున్నాను.
అలా చాందిని సాంబయ్య దగ్గరికి వెళ్ళింది.
పద తాతయ్య, నదికి వెళ్ళి వేట మొదలు పెడదాం. ఈవేళ మనం ఎక్కువ చేపలు పట్టాలి. తాతయ్య, ఇవాళ చేపలు బాగా పడితే మరి నాకు కొత్త బట్టలు కొనివ్వాలి.
తప్పకుండా కొనిస్తాను తల్లి, నీ కాపోతే ఇంకెవరు కొంటాను చెప్పు, ముందైతే పద వెళ్దాం అంటూ నది మార్గం వైపు నడుచుకుంటూ వెళ్తారు. అలా కాసేపటికి నది ఒడ్డుకు చేరుకుంటారు. తల్లి, ఈ సద్దిమూట అక్కడ ఒక మూలబెట్టు, ఈలోపు నేను గాలం విసురుతాను అనగానే చాందిని సద్దిమూట తీసుకువెళ్ళి ఒక మూల పెడుతుంది. సాంబయ్య కూడా గాలం విసిరాడు. అలా కాసేపటికి ఆ గాలానికి ఒక పెద్ద చేప పడుతుంది.
భలే భలే తాతయ్య, చూసావా ఎంత పెద్ద చేప పడిందో?
అవును తల్లి. అంతలోనే ఇంట్లో ఉండే చెత్త మొత్తం తీసుకుని వస్తూ ఉంటాడు సిద్ధయ్య. ఏంటి సిద్ధయ్య, ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఈ చెత్తంతా? ఇంకెక్కడికి, నదిలో వేయటానికే తీసుకొచ్చాను. ఏంటి సిద్ధయ్య నువ్వు మాట్లాడేది? ఇలా నీటిలో ఇట్లాంటి చెత్తేస్తే నది మొత్తం పాడైపోద్దిగా. చాలా ఏళ్ల నుండి నేను ఇక్కడే చెత్త వేస్తున్నాను, మరి నాకు ఎట్టాంటి రోగాలు లేవుగా, బానే ఉన్నానుగా. అయినా నేను ఎక్కడ చెత్తేస్తే నీకేంటి, నీ పన్ను నువ్వు చూసుకుంటే మంచిది. ఏంటి సిద్ధయ్య అట్టా మాట్లాడుతున్నావు? అసలే మన ఊర్లో ఎవరికి ఆరోగ్యాలు సరిగా ఉండటంలా. మనం ఈ నది మీదే ఆధారపడి బతుకుతున్నాం. అలాంటిది ఈ నదిని కాలుష్యం చేస్తే ఈ నది నీరు తాగిన మనకి రోగాలొస్తాయి. ఈ చెత్త తీసుకెళ్ళి ఊరి చివరనెయ్యి.
నన్ను ఆపడం కాదు, ఊళ్ళో అందర్నీ ఆపు. నేనేయటం మానేస్తే నది శుభ్రం అవుతుందా ఏంటి? తప్పుకో, నేను వెళ్ళాలి. ఇక్కడే ఉంటే నీ మాటలతో నన్ను చంపేలా ఉన్నావు అని కోపంగా సిద్ధయ్య వెళ్ళి తన చేతిలో ఉన్న చెత్తనంతా తీసుకెళ్లి నదిలో విసిరేసి వెళ్ళిపోతాడు.
తాతయ్య, అలా చేయడం తప్పు కదా. నువ్వు నాకు చాలాసార్లు చెప్పావు, చెత్త నదిలో వేయకూడదు, ఎక్కడైనా గుంత తీసివేయాలి, లేకపోతే ఎవరూ తిరగని చోటులో వేయాలి అని. మరి సిద్ధయ్య ఎందుకు నీ మాట వినట్లేదు?
ఏంటో తల్లి, మా కాలంలో నదిని ఎంత శుభ్రంగా ఉంచుకునేవాళ్ళమో. సాంబయ్య అలా మాట మధ్యలోనే ఆగిపోయాడు. చాందినిని చూస్తూ మనసు లోపల ఏదో ఆలోచిస్తున్నట్టు అనిపించింది. ఆ నదిని చూసి చాలా బాధపడ్డాడు సాంబయ్య. తల్లి, ఇప్పుడు అందరూ వాళ్ళ అవసరాల కోసం స్వచ్ఛంగా ఉండే నదిని కలుషితం చేశారు. నదులే మన జీవనాధారం అంటే నమ్మే రోజులు పోయినాయి. ఇప్పుడు మనమే ఏదైనా చెయ్యాలి తల్లి. ఈ నదిని కాపాడాలి. మన ఊరందరూ ఈ నది మీదే ఆధారపడి బతుకుతున్నారు.
ఒక పని చేద్దాం తాతయ్య, మనమే ఈ నదిని శుభ్రం చేస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మనల్ని చూసి వాళ్ళు కూడా నదిలో చెత్త వేయడం మానేస్తారు. ఏమంటావు తాతయ్య?
సాంబయ్య ఆశ్చర్యంగా చూస్తాడు చాందిని వైపు. చిట్టి తల్లి, ఇంత చిన్న వయసులో నీకెన్ని తెలివితేటలు. నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఉదయాన్నే చేపలు బట్టి దాని తర్వాత నది మొత్తం చెత్త లేకుండా చేద్దాం అని అంటాడు సాంబయ్య. చాందిని సంతోషంతో
తాతయ్య, ఇవాల్టి నుండి మనం పని మొదలు పెడదాము.
అలా సాంబయ్య చాందిని కలిసి ఒక చిన్న పడవేసుకుని నదిలో ఉండే చెత్తను తీస్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. సాంబయ్య చాందినిలు రోజూ నదిలో చెత్త తీసేవారు. కాని ఊరువారు మాత్రం ఏమాత్రం మారటం లేదు. అమ్మా చాందిని, మనం ఈ నది మొత్తం శుభ్రం చెయ్యాలంటే అది చాలా కష్టమైన పనమ్మా. ఎందుకంటే ఈ నది చాలా పెద్దది. మనం శుభ్రం చేసినా ఊళ్ళో వాళ్ళు మాత్రం మారలేదు. మనం ఎంత చెప్పినా సరే రోజులాగే చెత్త తీసుకొచ్చి ఈ నదిలోనే వేస్తున్నారు
మరి ఎలా తాతయ్య?
అంటూ దిగులుగా ఒక మూల కూర్చుంటుంది చాందిని. అంతలోపే అటుగా వెళ్తున్న ఒక సాధువు కనిపించాడు. దిగులుగా కూర్చున్న చాందిని వైపు చూశాడు. ఏంటి తల్లి, దిగులుగా కూర్చున్నావు? ఏమైంది? ఇంట్లో అలిగొచ్చావా?
లేదు స్వామి, అయినా నా బాధ మీకు చెప్తే మీరు తీరుస్తారా?
నేను చేయగలిగిందైతే తప్పకుండా తీరుస్తాను. చెప్పు, నీ సమస్యేంటి
ఏమీ లేదు స్వామి, నేను మా తాతయ్య ఈ నదిని కలుషితం కాకుండా కాపాడాలనుకున్నాం. కానీ మా ఊరు వాళ్ళు మాత్రం మా మాట వినకుండా ఈ నదిలో వాడేసిన చెత్త వేస్తున్నారు. దాని వలన ఊర్లో చాలామందికి ఆరోగ్యాలు కూడా బాగాలేవు. కానీ ఎవరు కూడా వాళ్ళ వల్ల జరిగిన తప్పని ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఈ నది బాగుంటేనే కదా రేపు మా భవిష్యత్తు తరాల వారికి ఈ నది ఉపయోగపడేది.
అని చాందిని అంటుంది. సాధువు ఆ చిట్టితల్లి మాటలకి ఆశ్చర్యపోతాడు.
ఇంత చిన్న వయసులో దేవుడు నీకు ఎంత మంచి ఆలోచన ఇచ్చాడు తల్లి. సరే, నీకు ఉపయోగపడే విధంగా నేనొక లేపనమిస్తాను. ఆ లేపనం ఉపయోగించి ఈ నదిని కాపాడు. ఈ లేపనాన్ని నీ కాళ్ళకి పూసుకొని నదిలోకి వెళితే నీటిలో మునగవు, అలాగే నిలబడి తేలుతూ ఉంటావు. నువ్వు నీటిపై నడవచ్చు అని తన సంచిలో ఉన్న లేపనం ఇస్తాడు.
ధన్యవాదాలు స్వామి, నా సమస్యని పరిష్కరించినందుకు.
నీలాంటి వాళ్ళుంటే ఈ ఊరే కాదు, ఈ దేశమే బావుంటుంది తల్లి. సరే, నాకు ధ్యానానికి సమయమైంది, నేను వెళ్ళొస్తాను అని చాందిని తలపై చేయి పెట్టి ఆశీర్వదిస్తాడు. చాందిని సంతోషంతో దూరంగా ఉన్న వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్తుంది.
తాతయ్య, మీకో విషయం చెప్పాలి.
ఏంటో చెప్పు తల్లి. అయినా ఆ చేతిలో ఏంటది?
ఇది లేపనం తాతయ్య. ఈ నీటిని కాలికి పూసుకుంటే మనం నీటిలో మునగమంట.
ఈ లేపనం నీకెవరిచ్చారు తల్లి?
నేను దిగాలుగా కూర్చొనుంటే ఒక సాధువు వచ్చాడు తాతయ్య. నా సమస్య గురించి అడిగాడు. నేను జరిగిందంతా చెప్పాను. అప్పుడు ఈ లేపనాన్నిచ్చాడు. కావాలంటే ఒకసారి ఈ నీళ్లు కాలుకి పూసుకుని నీటిలోకి వెళ్దామా తాతయ్య?
అని తన చేతిలో ఉన్న లేపనాన్ని ఇచ్చింది. చిటి తల్లి, నువ్విక్కడే ఉండు, నేను ఈ నీళ్లు పూసుకుని నదిలోకి వెళ్తాను అని కొంత లేపనాన్ని కాలికి రుద్దుకొని నదిలోకి వెళ్తాడు. కాని సాంబయ్య మునక్కుండా నీటిపైన అలాగే నిలబడి ఉంటాడు. అమ్మా చాందిని, ఇది నిజంగా అమోఘం తల్లి. ఎంత ఆశ్చర్యంగా ఉందో. అసలు నీటిలో మునక్కుండా ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ నీటిని చూస్తుంటే ఏదో మాయా నీరులాగా ఉందమ్మా.
అవును తాతయ్య, ఈ లేపనం ఉపయోగించి మన ఊరి వాళ్ళల్లో మనం మార్పు తీసుకురావాలి.
చిటి తల్లి, నాకు మంచి ఆలోచన వచ్చింది. నువ్వెళ్ళి మన ఊరి జనాల్ని తీసుకురా అనగానే చాందిని ఊర్లోకి బయలుదేరుతుంది. కాసేపటికి ఏదో ఒకటి చెప్పి ఊరి వాళ్ళందరినీ ఆ నది ఒడ్డుకు తీసుకొచ్చింది. ఏంటి సాంబయ్య, మళ్ళీ ఏదైనా నీతులు చెప్పడానికి పిలిచావా ఏంటి మమ్మల్ని? మీకు నీతులు చెప్పటానికి నేనెవర్నండి, కానీ మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. ఈ నది మామూలు నది కాదు, ఇది ఒక మాయానది. ఈ నీటిలో చాలా అద్భుతాలున్నాయి. కావాలంటే మీకు కూడా చూపిస్తాను రండి. కానీ ఈ నదిలోకి అడుగుపెట్టే ముందు నీళ్లతో కాళ్ళని శుభ్రం చేసుకోవాలి అంటూ తన దగ్గర ఉన్న లేపనాన్ని కాళ్ల మీద వేసుకుని నదిలోకి దిగుతాడు. సాంబయ్య మునక్కుండా నదిపై నిలబడ్డం చూసి ఊరి ప్రజలు ఆశ్చర్యపోతారు. అసలు ఇది ఎట్టా సాధ్యం? నీటి మీద నిలబడ్డం అంటే మామూలు విషయం కాదు. నిజంగా ఇది సాంబయ్య చెప్పినట్టు మాయానదేనేమో. చూశారా, నేను చెప్పిందే నిజం, ఇది ఒక మాయానది అనగానే అందరూ ఆ లేపనం తీసుకుని నదిలోకి దిగుతారు. కాని ఎవ్వరూ మునగటం లేదు. అందరూ నది మీద నిలబడే ఉంటారు.
ఈ నది మాయాశక్తులున్న నది. తలుచుకుంటే మనల్ని ఏమైనా చేయగలదు. అందుకే మనం ఈ నదిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎన్ని మాయాశక్తులున్న నదిని మనం పాడు చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఏంటో. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉందాం. ఇది మాయానది కాబట్టి రోజుకో మాయ చేస్తుంది. ఇవాళ ఇలా నీటిలో మునక్కుండా ఉండటం, రేపు ఇంకేం జరుగుద్దో ఏంటో. ఊరి ప్రజలందరూ సాంబయ్య మాట విన్నారు. నిజమే సాంబయ్య, ఇయాల్టి నుండి ఎవ్వరూ ఈ నదిలో చెత్తేయకుండా నేను చూసుకుంటాను. ఎందుకంటే ఏమన్నా జరగరాని జరిగితే అది చెత్తేసిన ప్రతి ఒక్కరి మీద కాకుండా ఊరందరి మీదకి వచ్చుద్ది అని వాళ్ళని మరింత భయపెడతాడు సిద్ధయ్య. ఇక ఆ రోజు నుండి నదిని పరిశుభ్రంగా ఉంచటం మొదలుపెట్టారు. ఇక అప్పటినుంచి ఆ నదిని అందరూ మాయానది అని పిలవటం మొదలుపెట్టారు.